వివేకం సారు చనిపోయే రోజు కూడా నా కోసం పనిచేసినాడు, మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఈరోజు ఎంపీ టికెట్ను ఒక మోటివ్గా చూపించడము అంతకంటే నీచం ఉండదు. చనిపోయే రోజు 2014 చివరి రోజు ప్రచారం మీరు ఒకసారి చూడండి. డెకేడ్స్ నుంచి విభేదాలు ఉన్నాయని మా అక్కలు చెప్తా ఉన్నారు. కానీ వివేకం సార్ పాపం ఎప్పుడూ అట్లా లేడు. 2014 చివరి ప్రచారం చివరి రోజు వేంపల్లె టౌన్లో తిరిగినాం. మీ దగ్గర పాత వీడియోలు ఉంటే తీసి చూడండి. వేంపల్లె టౌన్లో 3 గంటలు ర్యాలీ చేసి వేంపల్లె అడ్ రోడ్లో ఆయన ప్రసంగించినాడు. ఆ 3 గంటల ర్యాలీలో కావచ్చు, అడ్ రోడ్లో కావచ్చు, ఆయన ఒక 10 సార్లు చెప్పినాడు, నా ఇద్దరు కొడుకులను జగన్ అవినాష్ని గెలిపిండి, రామలక్ష్మణులను గెలిపిండి అని 10 సార్లు చెప్పినాడు ఆ మీటింగ్లో.
మీకు ఎంపీగా ఎందుకు సీట్ ఇచ్చారు ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏం చేశారని, మీ ప్రజలకు ఏం చేశారని అప్పుడు ఇచ్చారు. ఇప్పుడు నేను చెప్తున్నాను, వైఎస్ వివేకానంద రెడ్డి కూతురుగా ఆయన ఆఖరి కోరిక తీర్చే అవకాశం మీకుంది. Skip this election, withdraw your nomination. YS షర్మిలకు support చేయండి. చేయగలుగుతారా?